హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే ఇప్పుడు నేను ఈరోజు చూపించబోయేది కేక్ అండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు కదా కేక్ అయితే, ఇలా మనం ఈజీగా చేసుకునే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇప్పుడు మనం బర్బన్ బిస్కెట్లు 10 రూపీస్ ఒక 2 ప్యాకెట్లు తీసుకున్నానండి నేను. బిస్కెట్లతో కేక్ అనమాట ఈరోజు. బర్బన్ కానీ ఓరియో కానీ ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే బర్బన్ తీసుకొని ఇలా క్రీమ్ మొత్తం సపరేట్ చేసేసుకొని ఆ బిస్కెట్లు బౌల్లో వేసుకొని బాగా మ్యాష్ చేసుకుంటున్నాను. మీరు మ్యాష్ చేసుకోవడం కష్టం అనిపిస్తే మిక్సీ పట్టేసుకోండి, మొత్తం పౌడర్ లాగా ఇంకా ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది 15 నిమిషాల్లో. అసలు ఇది ఈజీ అండి, బేక్ అవ్వడానికి కూడా టైం పట్టలేదన్నమాట. ఇప్పుడు అవి అంతా మ్యాష్ చేసుకొని బాగా మ్యాష్ చేసుకొని మనం ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను నేను. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. నాకైతే దగ్గర దగ్గరగా 2 కప్పులు పాలు పట్టినాయండి ఆ కప్పుతో. అది 120 ml cup అనమాట. ఆ కప్పుతో నాకు 2 కప్స్ మిల్క్ అయితే పట్టినాయి అనమాట. మనం ఇలా ఫస్ట్ చిక్కగా వేసుకొని ఇలా మ్యాచ్ బాగా కలుపుకోవాలి బిస్కెట్ మొత్తం. కలుపుకున్న తర్వాత దాంట్లోకి మనం బేకింగ్ పౌడర్ కేకులో వేసుకుంటాం కదండి, అది ఒక టీ స్పూన్ వేసుకొని కొంచెం వేసుకున్నాను నేను. ఇది కేక్ బాగా ఫ్లమ్మీగా రావడానికి యూస్ అవుతుందండి. మనం బేకింగ్ పౌడర్ వేసుకొని ఒక తర్వాత వంట సోడా కూడా వేసుకోవాలండి. నేను అదైతే పావు స్పూన్ వేసాను, ఎక్కువ వేసుకోకూడదు వంట సోడా. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పాలు చూసుకొని కేక్ ప్యాటర్న్ వచ్చే వరకు మనం పాలు చూసుకుంటూ కలుపుకోవాలి. చెప్పాను కదండి, నాకు దగ్గర దగ్గరగా 2 కప్పులు పాలు అయితే పట్టినాయి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకున్నాను నేను. బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు బిస్కెట్ నేను చేతితో మ్యాష్ చేశాను కదండి, కొంచెం టైం పట్టింది. అదే మీరు మిక్సీ పట్టేసుకొని కలుపుకుంటే చాలా ఈజీగా కలుపుకోవచ్చండి. 15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది ప్యాటర్న్ మొత్తం. ఇదిగోండి అయిపోయింది. పక్కన పెట్టేసి ఇప్పుడు నేను ఇదిగోండి కేక్ మోల్డ్ ఒకటి తీసుకున్నాను. దాంట్లో బటర్ పేపర్ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఏం లేదండి, A4 sheet తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఆరబెట్టాలి పేపర్ మొత్తం. ఆయిల్ అంతా ఆరిపోయిన తర్వాత మనం కట్ చేసుకొని ఇదిగోండి ఆయిల్ కొంచెం అప్లై చేసుకొని దాంట్లో వేసుకోవడమే. తర్వాత ఒక బౌల్ పెట్టాను స్టవ్ మీద, మందపాటి గిన్నె పెట్టుకొని కొంచెం 10 నిమిషాలు ప్రీ హీట్ చేయాలి. ఖాళీగా మూత పెట్టేసి హీట్ చేయాలన్నమాట. ఒక 10 నిమిషాలు హీట్ చేసేలోపు మనం అది రెడీ ప్యాటర్న్ బౌల్లో వేసుకుందాం, కేక్ ప్యాటర్న్. ఇది మూత పెట్టేసి 10 నిమిషాలు హీట్ ఎక్కనివ్వాలి గిన్నె. ఇదిగోండి ఇప్పుడు ఆ మౌల్డ్లో మనం ఈ కేక్ కలిపిందంతా మిశ్రమం దాంట్లో వేసేసి రెడీగా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా మొత్తం వేసేసి దాన్ని ఒకసారి మనం ట్యాప్ చేయాలండి. ఎందుకంటే అందులో ఎయిర్ బబుల్స్ ఉంటే వచ్చేస్తాయి మొత్తం. మనం ట్యాప్ చేసుకోవాలి. అదిగోండి ఇలాగా, ఏం లేదండి, ఇలా ఒక 2-3 సార్లు ఇలా అంటే ఎయిర్ బబుల్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. అదిగోండి వస్తున్నాయి చూసారా.
అవన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం దాన్ని ఫ్రీ హైట్ అయింది కదండి, దాన్ని ఒకసారి మూత తీసి ఆ గిన్నెలో ఈ గిన్నె మనం పెట్టేసుకోవాలి. నేను ఒక గిన్నెలో కొంచెం ప్లేట్ పెట్టాను, నా దగ్గర ప్లేట్ ఉంటే పెట్టాను అనమాట. మీ దగ్గర స్టాండ్ ఉన్నా సరే స్టాండ్ పెట్టేసుకొని ఇలా దాంట్లో ఈ గిన్నె పెట్టేసి మూత పెట్టేయండి. ఒక మామూలుగా రవ్వతో కానీ పిండితో కానీ చేస్తే 30 మినిట్స్ పట్టిద్దండి. ఇది బిస్కెట్ కేక్ కదండి, కేవలం 15 నిమిషాల్లో అది బేక్ అయిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు నేను 15 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇదిగోండి, స్పూన్ గుచ్చే చూసాను కదా, అసలు అంటుకోవట్లేదు. ఇప్పుడు దాన్ని దింపేద్దాం స్టవ్ ఆఫ్ చేసేసి. ఇప్పుడు అది మనం చల్లారిన దాకా మనం పక్కన పెట్టుకుని తర్వాత డిమోల్డ్ చేసుకుందాం. ఇదిగోండి, చల్లారిపోయింది. ఇప్పుడు దాన్ని ఇలాగా చాక్తో చుట్టూ ఇలా అనేసి అంచుల్లో మనం ప్లేట్ తీసుకుని దాంట్లో డిమోల్డ్ చేసుకొని, ఇందాక మనం క్రీమ్ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ క్రీమ్ని దీని మీద డిజైన్గా చేసుకోవచ్చు. అది వేస్ట్ అవ్వకుండా, క్రీమ్ అనేది వేస్ట్ అవ్వదండి. దాన్ని అలా అయితే తీసి పక్కన పెట్టామో అలాగే దీని మీద ఇలాగా చక్కగా డిజైన్ లాగా వేసేసుకొని కేక్ కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా చాక్లెట్ క్రీమ్ మా పిల్లలకి చాలా బాగా నచ్చిందండి. ఒక 2 రూపీస్ అదే 2 ప్యాకెట్లు ఇంత అయిందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ఇలాగే కొత్త కొత్త వీడియోస్ పిల్లలకి ఎంత ఇష్టమైన స్నాక్స్ ఐటమ్స్ మీకు చేసి చూపిస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీరు కూడా ఈ కేక్ తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, అయిపోయింది చూసారా? అంతేనండి, చాలా ఈజీ బిస్కెట్ కేక్. ఇలాగే కట్ చేసుకుంటే పీసెస్ మొత్తం చక్కగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి కేకులు కానీ స్నాక్స్ ఐటెం చాలా ఇష్టం కదండి. ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు. అందుకే మీరు కూడా తప్పకుండా చేసి మీ పిల్లలకి పెట్టండి. అంతేనండి, ఇదిగోండి, చాలా ఈజీ. చూసారా ఎంత చక్కగా వచ్చిందో కేక్ అనేది. ఇలా మొత్తం కట్ చేసుకొని పెట్టుకోవడమేనండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thanks for watching.